శ్రీ గురుభ్యో నమః. విజ్ఞానం ఎక్కడో లేదు, మనలోనే ఉంది. ఎవరి జీవితాలకు కావలసిన శక్తి, విజ్ఞానం, తెలివితేటలు వారిలోనే ఉన్నాయి. వాటి కోసం ఎక్కడెక్కడో వెతకవలసిన అవసరం లేదు. సాధనతో దాన్ని మనం వెలికి తీస్తే మన జీవితం సార్థకమవుతుంది. జీవిత గమనములో ప్రతి మనిషి విద్యార్థే. మనిషి మరణించేంత వరకు కొత్త కొత్త విషయాలను నేర్చుకుంటూనే ఉంటాడు. అంటే తన అంతర్గత జ్ఞానం తవ్వి తీస్తూనే ఉంటాడన్నమాట. మీలో జ్ఞానం వెలికి తీసే అత్యుత్తమ మార్గం మెడిటేషన్ ఒక్కటే. దీన్ని మీ జీవితంలో ఓ భాగంగా చేసుకొని నిరంతరం సాధన చేయండి ప్లీజ్. అక్షరాల ఆణిముత్యాలకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఆణిముత్యం.